హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మంచిగా ఉన్నారా? ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు. ఈరోజు సండే చర్చికి వెళ్ళొచ్చారా? దేవుని ఆరాధించారా? ఏం చేశారు ఈ దినం? మధ్యాహ్నం ఏం తిన్నారు? సండే స్పెషల్స్ ఉంటాయి కదా మనకి. నేను ఈరోజు ఒక విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే దేవుళ్ళు ముగ్గురా? కాదు, దేవుడు ఒక్కడే. అది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మొదట తండ్రి కుమారుణ్ణి పంపించి లోకంలో మనుషుల కోసం, మన కోసం, మన పాపాలను విమోచించడం కోసం తన కుమారుని పంపించాడు. తన పుట్టుక యందు పాపము లేదు, కానీ ఎన్నో శ్రమలు, శోధనలు అనుభవించాడు. అసలు నిజంగా తట్టుకోగలిగినంత శ్రమే ఇస్తాడు దేవుడు అని అంటాడు అంటారు కదండి. మరి కుమారుడు అంత శ్రమను తట్టుకున్నాడు. మనకొచ్చే శ్రమలు, శోధనలు ఎంత ఏ పాటివి? మనం ఎందుకు అంత భయపడుతున్నాం? సో ఆయనతో పోలిస్తే, ఆయన పడిన శ్రమలు, శోధనలతో పోలిస్తే మనం పడే శ్రమలు చాలా తక్కువ అండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేది మూడు. శిలువ యాగము, శిలువ కార్యము జరిగిన తరువాత పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు దేవుడు. సో కాబట్టి సమయానుకూలంగా దేవుడు మనకి ఫస్ట్ మొదట తండ్రిగా ఉన్నాడు, తర్వాత కుమారుడిని పంపి ఉన్నాడు. కుమారుడు మన పాపాల కొరకు తన రక్తాన్ని కార్చి చిందించిన తర్వాత పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి ఉన్నాడు. సో కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేది ఒకటేనండి. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను, చూడండి. దానికి ఒక రూపం ఉండదండి. ఇప్పుడు ఒక వాటర్ ఉన్నాయి, వాటర్ అంటాం వాటిని. వాటర్ని ఐస్ ఫ్రిడ్జ్లో పెడితే క్యూబ్స్ వస్తాయి, అవి క్యూబ్స్గా మారుతాయి. దా అది వేడి చేస్తే ఆవిరైపోతుంది, ఎవాపరేట్ అయిపోతుంది. సో కాబట్టి దేవుడు కూడా అంతే, అంతేనండి. సమయానుకూలంగా తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్మగా మనకి అవతరించాడు. సో కాబట్టి దేవుడు అనేవాడు ఒక్కడే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేది ఒకటే. ఇదైతే ఖచ్చితంగా నమ్మాలండి ప్రతి ఒక్కళ్ళు. ముగ్గురు దేవుళ్ళు కాదండి, ముగ్గురు దేవుళ్ళు కాదు. ఏమంటారు? కామెంట్ చేయండి. Please like and share.